యావత్ భారతదేశంలో హిందువులకి ముఖ్యమైనటువంటి పండుగలో భాగంగా ఉగాది కంటే ముందు వచ్చేటువంటి మకర సంక్రాంతి, ఇది తెలుగు జాతి ఉన్నంత లెక్క బాగా గొప్పగా జరుపుకునే తెలుగు పండుగ ఇది. దీంట్లో భాగంగా ముఖ్యంగా మహిళలు రేపు 14వ తారీఖు పొంగళ్ళు, 15 పండగ, 16వ తారీఖు కనుమ శుభ సందర్భంగా ఖమ్మం తెలంగాణ యావత్ రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి ఖమ్మం మహానగరంలో ఈ నగర పరిధిలో ఉన్నటువంటి 46, 47, 48 డివిజన్ ఇక్కడ ప్రాంత ప్రజలకను మాకు గత 20 సంవత్సరాల బట్టి మాకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ మా ఒక్కింట్లో కాదు పండగ, మన యావత్ 3 డివిజన్లో పండగ బాగా జరగాలనే ఉద్దేశంతో ఈరోజు గణేష్ నగర్ ప్రాంతంలో 48వ డివిజన్ చివరిలో ఉన్నటువంటి మేఘాలనారాయణ నగర్, గణేష్ నగర్ ప్రాంతంలో సుమారు దానవాయిగూడెం ఫిల్టర్ బెడ్ ప్రాంతంలో పెడితే 100-150 వస్తాయని మేము అనుకుంటే ఇప్పటికీ 350 మంది మహిళలు, అంటే సుమారు 400 మంది మహిళలు ఈ ప్రాంతంలో హాజరై మా కుటుంబాన్ని ఉత్తేజపరిచినందుకు ముందుగా ఈ ప్రాంత ప్రజలకి, ప్రాంత అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళందరికీ మా కుటుంబం తరపున మా సంక్రాంతి శుభాకాంక్షలు మరియు పండగ శుభాకాంక్షలు ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ పండగ మా ఒక్క ఇంట్లో కాదు, అందరి ఇళ్లలో జరగాలనే సదుద్దేశంతో కులాలకి, మతాలకి, పార్టీలకు అతీతంగా ముఖ్యంగా ముస్లిం మహిళలు కూడా వచ్చి తోట పేరు చెప్పగానే ముగ్గుల పోటీలలో పాల్గొని ఉత్సాహభరితంగా అక్క చెల్లెళ్ళంతా మమ్మల్ని ఆనందింపజేయడానికి వందలాది మంది మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీడియా ద్వారా ఆ కుటుంబాలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. 46, 47, 48 3 డివిజన్ల పరిధిలో మధ్యలో ఉన్నటువంటి రామాలయం సెంటర్లో రేపు సాయంత్రం 1000 మంది మహిళల పైచిలుకు ముగ్గుల పోటీలు ఉన్నాయి. మహా ముగ్గుల పోటీలు అవి. వాటిని కూడా జయప్రదం చేయాలని ఇక్కడ ఈ ప్రాంత మహిళా సోదరులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ ఆ భగవంతుడు దయతోటి సుఖ సంతోషాలతోటి రాబోయే రోజులలో మంచి ఆయుర ఆరోగ్యాలతోటి ఈ ప్రాంత ప్రజలు జీవించాలని ఆ భగవంతుని మీ ద్వారా ప్రార్థిస్తా ఉన్నాం.
ఇక్కడ వచ్చిన మహిళా మనులందరికీ, సోదరులకి, అన్నదమ్ములకి, అక్కా చెల్లెళ్ళకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ చక్కగా వేసుకుంటున్నారు ముగ్గులు మంచిగా, అందరూ ఆరోగ్యంగా ఉంటారు ముగ్గులు వేసుకుంటే. అంత కలిసి మెలిసి అసలు ఎక్కడోళ్ళు కూడా వచ్చి అందరు కలుసుకునేటట్టుగా ఉండే పండగ ఇది. సాంప్రదాయకంగా వేసుకుంటున్నారు. సాంస్కృతిక సాంప్రదాయాలకి అసలు ఇక్కడే మంచి గానొస్తుంది సంక్రాంతి అంటే ఏంటో. అసలు 10 సంవత్సరాల నుంచి ఏ పండగ అయినా ఏదైనా కానీ వాళ్ళతో కలిసి మేము కూడా వాళ్ళ సంతోషంతో మేము కూడా సంతోషం పాలు పంచుకుంటున్నాం. మంచి అయినా చెడైనా అంతా.
మేమెవరమో తెలియకపోయినా కానీ వాళ్ళు మమ్మల్ని మంచిగా ఆదరించారు. ఫస్ట్ టైం మా రామారావు గారిని, తర్వాత నన్ను అసలు చక్కగా ఆదరించి వాళ్ళ కుటుంబంలో ఒకళ్ళగా మమ్మల్ని చూసుకుంటున్నారు. వాళ్ళని కూడా మేము ఇన్నాళ్ళ నుంచి అంతే చూసుకుంటూ వస్తున్నాం. మును ముందు కూడా ఎప్పుడు అంతే కలిసిమెలిసి ఉండాలి, మంచిగా ఉండాలి. వచ్చే సంవత్సరం కూడా మంచిగా ఇదే సంతోషంతో వేసుకోవాలి. అందరూ కలిసిమెలిసి ఉండేటట్టుగా ఉండాలి. వాళ్ళతో పాటు మేము కూడా ఉండి మంచిగా ఉండేటట్టుగా, ఆరోగ్యంగా ఉండేటట్టు చూడండి. అందరినీ దేవుణ్ణి కోరుకుంటున్నాను.